హాయ్ అందరికీ, ఇది గోంగూర చికెన్ బిర్యానీ అనమాట. నిజంగా చూసేదానికే కాదు, తినేదానికి కూడా అంతే టేస్ట్తో అద్దిరిపోయింది. చూడండి, చికెన్ పీసులు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి, బాగా ఉడికిపోయి చెదిరిపోకుండా నీట్గా ఉడికినాయి అనమాట. ఇంకా లేట్ ఎందుకు, దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? 2 గ్లాసులు బాస్మతి రైస్లోకి ఈ చికెన్ తెప్పించిన నేను. ఇదెంతో నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు, కిలోకి తక్కువ హాఫ్ కిలోకి ఎక్కువ లాగా ఉన్నట్టుంది. ఈ చికెన్ని ముందుగా నీట్గా 2-3 సార్లు కడుక్కొని ఇంకా ఉప్పు కారం పసుపు అన్ని వేసి బాగా కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టాలన్నమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే అనుకోండి, నేను ఇంతకు ముందు కూడా చెప్పున్నా మళ్ళీ కూడా చెప్తున్నా. మనం చికెన్ని ఉప్పు కారం వేసిన తర్వాత ఎంత కలుపుతామో అంత వాటికి ముక్కలకి బాగా ఉప్పు కారం పడుతుంది అనమాట. దాన్ని కాసేపు అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా మనం చేసేది ఏంటి, గోంగూర చికెన్ బిర్యానీ కదా, దానికోసమని 4 కట్టలు గోంగూర తెప్పించిన. ఇంకా గోంగూర నీట్గా ఆకులన్నీ ఒలుసుకొని 2-3 సార్లు బాగా కడుక్కోవాలి, మట్టి ఏమన్నా ఉంటే పోయేలాగా. ఇంకా ఇలా ఒక బాండిలో పెట్టేసి కొంచెం వాటర్ ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఉడకబెట్టేసుకోవాలి ఇలా మెత్తగా. ఇది చల్లారేలోపు ఇంకా రైస్కి రెడీ చేసుకుందాము. ముందుగా ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి, డాల్డా కూడా వేసుకోవచ్చు, ఇంకా నేను నెయ్యి వేసుకున్నా. ఆ తర్వాత కొంచెం నూనె కూడా వేసుకొని బిర్యానీ దినుసులు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి అవి కొంచెం వేగినాక కొన్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసి అవి కొంచెం వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేదాకా ఏగనివ్వాలి. ఆ తర్వాత ఇంకేముంది, మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసులు మొత్తం అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంతసేపు ఉంచాలంటే మనం అందులో చికెన్లో నుంచి వాటర్ అంతా సపరేట్ అయిపోయి అది ఇనికిపోయే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత పెరుగు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు, నేను మాత్రం ఒక చిన్న కప్పు పెరుగు వేసుకున్నా. పెరుగంతా చికెన్ పీసులకు బాగా పట్టేలాగా కూరలో మిక్స్ అయిపోయేలాగా మనం కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి మనం ఉప్పు కారాలు వేయాల్సి ఉంటది. అదేంటి, ముందు మనం ఒకసారి ఉప్పు కారాలు అన్నీ వేసినాం కదా చికెన్ ముక్కల్లో అని మీకు డౌట్ వచ్చింది కదా, ఇది చికెన్ పీసులకు మాత్రమే పట్టుకుంటది. ఇప్పుడు రైస్లోకి సరిపడా మనం ఉప్పు కారాలు మసాలాలు అవన్నీ వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇంకా కొంచెం కసూరి మేతి కూడా వేసి ఇది మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా తర్వాత మనం ముందు ఉడకబెట్టి పెట్టినాం కదా గోంగూర, అది చల్లారిన తర్వాత దాన్ని మెత్తగా పేస్ట్ లాగా బట్టి ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. నేనైతే చాలా గోంగూర ఉడకబెట్టినట్టున్నా, అదంతా వేసుకోలేదు. మనకి రైస్కి ఎంత సరిపడుతుందో అంతే వేసుకోవాలి. నేనైతే ఒక 4-5 గంటలు వేసిన. చూస్తున్నారు కదా, పేస్ట్ అయితే ఇలా మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోకుండా ఉన్నామంటే రైస్లో కలవకుండా అక్కడక్కడ ఆకుల్లాగా ఉండిపోద్ది. ఇలా పట్టుకుంటేనే రైస్లో పూర్తిగా కలిసిపోద్ది. ఈ గోంగూర చికెన్లో కలిసిపోయేలాగా బాగా కలుపుకొని ఇంకా తర్వాత మనం 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, దానికి ఒక గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున 4 గ్లాసులు వాటర్ పోసుకున్నా. నేను ఇంకొంచెం ఎక్కువే పోసిన వాటరు, చికెన్ కూడా ఉడకాలి కదా అందుకని అనమాట.
వాటర్ పోసినాక మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఆ వాటర్లోనే ఇప్పుడే మనం ఒకసారి ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఉప్పు చూసుకోవాలి. వాటర్ ఉప్పుగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడే కొంచెం పుదీనా కూడా వేసి మూత పెట్టేస్తే ఆ వాటర్ బాగా తెల్లుతాయి అనమాట. ఇంక లోపల చికెన్ కూడా ఉడుకుతుంది మంచిగా. ఒక 10-15 మినిట్స్ బాగా తెల్లిన తర్వాత ఇంకా మనం ముందు నానబెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ని కూడా వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనము ఉప్పు చెక్ చేసుకోవాలి. రైస్ ఉడికిపోయిన తర్వాత మనం ఏం చేయలేము, అందుకే ముందు ఇప్పుడు చూసుకోవాలి ఒకసారి. ఉప్పు ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇలా మన గోంగూర బిర్యానీ ఉడుకుతున్నప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసినామంటే మన గోంగూర బిర్యానీ రెడీ అయిపోద్ది. సారీ, గోంగూర చికెన్ బిర్యానీ రెడీ అయిపోద్ది. చూస్తున్నారు కదా పొల్లు పొల్లుగా ఎలా వచ్చిందో రైస్. నిజంగా టేస్ట్ కూడా అలాగే ఉందండి బాబు. చూస్తుంటే నోరు ఊరిపోతుందా? మీకు కూడా ఇలాంటి ఎమ్మి ఎమ్మి చికెన్ బిర్యానీ చేసుకోవాలనిపిస్తుందా? అయితే ఇంకెందుకు లేటు, అన్ని ఇంగ్రీడియంట్స్ ఇంట్లోనే ఉండేవే కదా. ఇప్పటి వరకు ఎవరైనా ఈ గోంగూర చికెన్ బిర్యానీ ట్రై చేయకపోయి ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా చూడకుండా ఇప్పుడే ఎవరైనా ఛానల్ చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొంచెం క్లిక్ చేయండి. మీరు అలా చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ చేస్తుంది యూట్యూబ్. నిజంగా చూడడానికే కాదు తినడానికి కూడా టేస్ట్ అద్దరిపోయేలాగా వచ్చింది. నా మాట నమ్మి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పటివరకు ట్రై చేయకపోయి ఉంటే ఖచ్చితంగా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు మీరు. ఉంటా మరి, బాయ్.